హాయ్, ఇవాళ మనము అటుకులతో ప్రసాదం చేసుకుందామండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇలా నేను ఒక కప్పు ఏమో కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, అలాగే ఒక కప్పు బెల్లము, అలాగే అటుకులు. ముందుగా ఈ కొబ్బరి ముక్కలు మనం మిక్సీ పట్టుకుందామండి, లేదంటే కోరుకోవచ్చు కూడాని. ఇప్పుడు మనం మిక్సీ పడదాము. కొంచెం ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి మనకి. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ముందుగా ఇలా ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న బెల్లాన్ని దీంట్లో వేసేసుకుందాము. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఈ బెల్లాన్ని కరగనిద్దామండి. మనకి బెల్లము జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకం రావక్కర్లేదు. అలాగే ఇప్పుడు ఇందాక మనం కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. దీంట్లో వేసుకుని ఒక ఉడుకు ఉడకనిద్దామండి. కొబ్బరి కొంచెం ఉడకనిద్దాం పాకంలోని. మన కొబ్బరి అంతా కూడా బెల్లాన్ని పీల్చుకున్నదండి. ఇప్పుడు మనం దీంట్లోకి అటుకులు వేసేసుకుందాం. ఇలా నేను అటుకులు తీసుకున్నానండి, శుభ్రం చేసుకున్నాను జల్లించుకుని. ఈ పాకంలో కలిపేసుకుందామండి అటుకులు. మీకు ఏమైనా తీపి ఎక్కువ అవుతుంది అని అనిపిస్తే కనుక ఇంకొన్ని అటుకులు వేసుకోవచ్చు మనము. ఇలా ఇంకొన్ని అటుకులు వేసుకుంటే మనకు తీపి బ్యాలెన్స్ అవుతుంది. ఈ పాకం అంతా ఈ అటుకులు పీల్చుకోవాలండి. ఈ అటుకులు అయితే ఉడుకుతున్నాయండి బెల్లంలోని. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నేను ఆవు నెయ్యి వేసుకుంటున్నానండి, ప్రసాదం కదా, అందుకని దీంట్లోకి నేను ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. మీకు చెప్తాం మర్చిపోయానండి, అటుకులు మనం దలసరిగా ఉంటాయి కదా, అదే ఉప్మా చేసుకునే అటుకులు ఉంటాయి కదండి, ఆ అటుకులు తీసుకోవాలి దీంట్లోకి. ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. అటుకుల ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. నేను మళ్ళీ పైన కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి మీకు నచ్చినట్టుగానే. నా దగ్గర అవైలబుల్గా లేవు, వేసుకుంటలేదు ఇప్పుడు నేను. ఈ అటుకుల ప్రసాదం చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా త్వరగా 10 మినిట్స్లోనే అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.